హలో అందరికీ, ఇది ఒక అద్భుతమైనటువంటి ఐడియా. దీన్ని ఇండియాలో ఇంప్లిమెంట్ చేస్తే అదిరిపోద్ది అసలు. చాలా మంది ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు కప్పుకోవడానికి ఇచ్చేటువంటి బెడ్ షీట్స్ ఉంటాయి కదా, ఆ బెడ్ షీట్స్ సరిగ్గా ఉతుకుతారా ఉతకరా, హైజీనిక్గా ఉంటాయా లేదా అని చెప్పి చాలా మంది డౌట్ ఉంటుంది. అందుకని చెప్పి ఆ బెడ్ షీట్స్ బదులు ఈ టైప్ ఆఫ్ షీట్ అనమాట. ఇది తక్కువ GSMతో ఉండేది, లైట్ వెయిట్ అనమాట. ఇది వన్ టైం యూజబుల్, ఒకసారి మనం యూజ్ చేసి పాడేయచ్చు. సో చాలా తక్కువ కాస్ట్లో కూడా వస్తాయి. ఇది ఇక్కడ ఇవే వాడుతుంటారు అనమాట. ఈ టైప్ ఆఫ్ సిస్టమ్ మన ఇండియాలో ఇంప్లిమెంట్ చేస్తే సరిపోద్ది. చూడండి, ఇది నేను తీసుకున్నది చాలా తక్కువ GSM అనమాట. ఇది 18 GSM ఎంతో, 17 GSM. ఇది శాంపుల్ పీస్ నేను ఆర్డర్ పెట్టాను. జనరల్గా మనం వేసుకునే బట్టలన్నీ కూడా 150 GSM, 100 GSM least ఉంటుంది. టీ షర్ట్స్ అనమాట, చాలా పల్చగా టీ షర్ట్స్. ఇవి 150 GSM, 180 GSM, 200 GSM అలా ఉంటాయి అనమాట. GSM అంటే థిక్నెస్ అనమాట. సో ఇది వచ్చి 17 GSM, అంటే ఎంత థిక్గా ఉంటుందో చూడండి. అయితే దీని క్వాలిటీ చూడండి. సపోజ్ ఇదే ట్రైన్లో బెర్త్ అనుకుందాం, ఇక్కడ నేను వేస్తాను. ఇది జస్ట్ అలా పెట్టేసుకోవడమే. క్వాలిటీ అయితే అదిరిపోయింది. నేను ఆల్రెడీ టెస్ట్ చేశాను దీన్ని. ఈ విధంగా మనం పడుకుంటాం కదా ట్రైన్లో, చిరిగిపోవడం అదేం లేదు, క్వాలిటీ అయితే బాగుంది. సో అయితే ఇది తక్కువ GSM, నేను తీసుకుంది 17 GSM. అదే మనం 25 GSM కానీ 20 GSM కానీ లేదా 50 GSM తీసుకున్నా సరే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. క్లోజప్లో చూపిస్తాను మీకు, చూడండి దీని క్వాలిటీ. సో ఇదనమాట. అయితే ఇందులో కొన్ని శాంపిల్స్ ఆర్డర్ పెట్టాను నేను. మీకు అది 12 GSM 18 GSM చూపించాను కదా, ఇది 35 GSM అనమాట. దాని మీద డబుల్ థిక్నెస్ ఉంటుంది. ఇది వచ్చి 17 GSM, ఇది 35 GSM. అంటే అన్నిటికంటే ఇదే స్ట్రాంగ్ యాజ్ ఆఫ్ now. అయితే చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో ఇవి కానీ మన ఇండియన్ రైల్వేస్లో ఇంప్లిమెంట్ చేస్తే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఆ రోజు ఆ బెడ్షీట్స్ ఏదైతే మనం ప్రతిసారి తీసి వాష్ చేసుకొని ఐరన్ చేసి మెయింటైన్ చేస్తామో దానికి అయ్యే ఖర్చుతోనే ఇవి అందరికీ మనం ఫ్రీగా ఇవ్వచ్చు అనమాట. ఫ్రీ కాదు, ఆ కాస్ట్లోనే ప్రతి కస్టమర్కి ఇవి ఇవ్వచ్చు. సో చాలా పెద్ద చేంజ్ అవుతుంది. ఈ వీడియో కనుక, ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. నేను వైజాగ్ వచ్చిన తర్వాత కూడా మరి పెద్దవాళ్ళు ఎవరైతే ఈ పని చేయగలుగుతారో వాళ్ళకి శాంపిల్స్ అన్ని కూడా ఇస్తాను. ఇచ్చి ఈ ఐడియాని ఒక రిప్రజెంటేషన్ కూడా ఇద్దాం. సో ఈ వీడియో అందరికీ చేరే వరకు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.